అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు yuva raithu pawan యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి మనము గుండ్రాతి మడుగుకి అయితే వచ్చానండి. మనము విషయంలోకి వెళ్ళే ముందుగా ముందొకసారి తోట చూడండి మిత్రులారా, ఏ విధంగా ఉందో. కాపు చూడండి, కనిపిస్తుందా క్లియర్ కట్గా? దగ్గరకు తీసురా కెమెరా. ఈ విధంగా ఉందన్నమాట. కాయ సైజు ఉంది, మంచిగా ఉందన్నమాట. ఏ స్టెప్ ఏ కాయ ఏ చెట్టు చూసినా కానీ ఈ విధంగా ఉందన్నమాట. చెట్టు చూడండి మిత్రులారా. మన పక్కన రైతన్న వస్తున్నారనమాట. సో ఒకసారి చెట్టు చూడండి ఏ విధంగా ఉందో. కింద నుంచి కింద స్టెప్ వరకు చూసుకున్నా కానీ తాలు కూడా పెద్దగా లేదనమాట. 1-2 కాయలు అది అనేది సర్వసాధారణం అనమాట. సో ఈ విధంగా అయితే ఉంది. ఇంతకీ ఈ వెరైటీ ఏమిటి, రైతు ఎక్కడ తీసుకున్నారు, దాంతోపాటు రైతు పేరేంటి, ఎన్ని ఎకరాలు సాగు చేశారు అనేది పూర్తి సమాచారం రైతన్న మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం అనమాట. సో ఈ తోటలో కనుక చూసుకున్నట్లయితే ఈరోజు డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే 25వ తారీఖు జనవరి 2025న మనం ఈ తోటలో అయితే ఉన్నాం అనమాట. ఇప్పటికీ ఈ తోటలో చూసుకున్నట్లయితే మంచి ఫ్లవరింగ్ మీద ఉందన్నమాట. చాలా గ్రోతింగ్. ఒక్కసారి తోట చూపించు, మొత్తం ఫ్లవరింగ్ ఉందన్నమాట. చాలా బాగుంది. సో ఫార్మర్ కూడా వచ్చారనమాట. సో తన మాటలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న, ఒకసారి దగ్గర రా అన్న. మీ పేరన్నా?
బాలాజీ.
బాలాజీ. ఎక్కడన్నా మన ఊరు పేరు?
పిల్లిగుండ్ల తండ.
పిల్లిగుండ్ల తండ. ఓకే అన్న, మీరు తీసుకున్న వెరైటీ ఏంటనేది?
స్కంద.
స్కంద. ఎన్ని ఎకరాలు సాగు చేశారన్న మిరప తోట ఈ సంవత్సరము?
2 ఎకరాలు.
2 ఎకరాలు. 2 ఎకరాల్లో ఈ స్కంద ఎన్ని ఎకరాలు వేశారు?
ఎకరం వేసిన. ఇది ఎకరం, అది పైది అది వేరే కలిసి ఉన్నాయి అన్నట్టు.
ఎకరం వేశారా? ఓకే, స్కంద అయితే ఎకరా తీసుకున్నారు.
ఎకరం ఎకరం.
ఎట్లా అనిపిస్తుంది అన్న, కాపు ఎట్లా వచ్చింది?
కాపు
ఒకసారి కాపు చూపించండి, మీ చేతుల ద్వారా చూపించండి. మీ ఒకసారి ఓకే, ఒకసారి చూపించండి, చేంజ్ మొక్క చూపించండి, చెట్టు చూడండి రైతన్నలారా.
మంచిగానే ఉందన్న, దగ్గరకు ఉంది, మంచిగా పొడుగుంది కాయ.
కింద స్టెప్ నుంచి చూసుకున్నా కానీ కాపు ఏ విధంగా ఉందో చూసుకోవచ్చు అనమాట. కాయ సైజ్ ఎట్లా అనిపిస్తుంది?
కాయ కూడా కొంచెం పొడుగు ఉంది, కొంచెం లావు కూడా ఉంది, బారుంది.
బారు ఉందంటారా? మంచి కలర్ ఏ విధంగా ఉంది?
కలర్ కూడా మంచిగానే వస్తుంది.
మనకు డాగులు ఎట్లున్నాయి?
ఈ ఈ మచ్చలు కూడా కొంచెం తక్కువ ఉంది.
కాయ మచ్చలు, కాయ తాలు పెద్దగా సమస్య లేదు దీంట్లో.
లేదు లేదు లేదు.
ఓకే, ఈ మరి ఎట్లన్నా వేసుకున్నది? ఈ సాలు తోట వేసుకున్నారా, రెండు వైపులా అరకలు వేసారా?
రెండు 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 వైపులే.
రెండు వైపులా అరకలు వేసారా?
రెండు బాగా అల్లుకున్నాను.
అల్లుకుందిగా తోట బాగా. ఓకే, చెట్టు కూడా కింద పడిపోయింది అనమాట. కాపు చూసుకోవచ్చు రైతులారా. తోట ఎప్పుడు వేసారన్నా?
ఆగస్టులో వేసినాం అన్న. ఆగస్టులో వేసినాం కానీ ఈ పెద్ద వర్షాలు చేపట్టి మొత్తం మునిగిపోయింది. అసలుకే మునిగిపోయి మళ్ళా మొత్తం మునిగిపోయింది.
ఓకే, మొత్తం మునిగిపోయింది. అంటే భారీ వర్షాలు పడ్డాయి కదా మనకు.
భారీ వర్షాలు పడడానికి వరదలు మొత్తం లోపలికే వచ్చినాయి.
అవును.
చెరువు నిండింది కదా, మునిగిపోయింది.
అయ్యో,
మునిగిపోయి మళ్ళీ ఇక వదిలేద్దాం అనుకున్నా. వదిలేద్దాం అనుకునేసరికి మళ్ళీ వర్షం తగ్గిపోతా అంటే తగ్గిపోతా అంటే ఇక కవర్ అవుతూ ఉన్నది. ఇక అప్పుడు మళ్ళీ కొన్ని సచిన చెట్లను పెట్టేసిన, మళ్ళీ ఆ చెట్లు కొన్ని బతికినాయి, దానివల్ల కవర్ అయిపోయింది.
మొత్తం మునిగిపోయినా కానీ తర్వాత ఆల్మోస్ట్ అన్ని మొక్కలు అలాగే బతికే ఉన్నాయి, అలాగే ఉన్నాయి.
అలాగే ఉన్నాయి.
కొన్ని చావు చెట్లకి
కాకపోతే ఎమ్మటెమ్మటే ఇక వెళ్ళిపోతున్నాయి కాబట్టి వారంలో తగ్గిపోయినాయి అన్నట్టు నీళ్ళు.
వాటర్ మొత్తం బయటికి పోవడం. ఎన్ని రోజుల తర్వాత పికప్ స్టార్ట్ అయిందన్న మళ్ళీ గ్రోతింగ్ అనేది ఈ తోట?
వారం గ్రోతింగ్ అంటే ఇక ఒక 10-15 రోజుల తర్వాత మళ్ళీ ఇక స్టార్ట్ అయింది.
15 రోజుల తర్వాత స్టార్ట్ అయింది. ఓకే, తోట అయితే మీరు ఫస్ట్లో వదిలేద్దాం అనుకున్నారు ఆ వర్షానికి.
వదిలేద్దాం అనుకున్నా, అసలు ఎస్ట్ అనుకున్నా నేను, ఈ చేసుడు ఎస్ట్ అయిపోయింది అనుకున్నా.
అయ్యో,
కానీ వర్షం తగ్గేసరికి మళ్ళీ పోయింది, ఇక నీళ్ళు పోయినాయి, ఇక కవర్ అయింది.
ప్రయత్నం చేశారు, సక్సెస్ అయ్యారు.
అవును, సక్సెస్ అయినా.
ఇది రైతన్నలారా విన్నారు కదా. అన్న వచ్చేసి మనకు వర్షాకాలంలో ఈసారి మా ఖమ్మంలో అయితే విపరీతమైన వర్షం అనమాట, కుండపోత వర్షాలు. అలాంటి పరిస్థితుల్లో ఈ తోట వచ్చేసి ఈ పైనుంచి వర్షం రావడము, తోటంతా నిండి అంతా మునిగిపోవడం. అప్పుడు తోట ఎంత ఉంటుందండి, చిన్న చిన్న మొక్కలే కదా.
అవును.
సో ఆ టైంలో కూడా మనకు తోట వచ్చేసి 15 రోజుల తర్వాత అంటే 1 వీక్ నుంచి మొత్తం ఎండ రావడం, ఆటోమేటిక్గా కొంచెం చిన్న చిన్నగా మొక్కలు ఆటోమేటిక్గా తోట పికప్ అయిందని రైతు అయితే చెప్పడం జరిగిందనమాట. మిరప తోట వేసిన తర్వాత ఎన్ని రోజులకు ఒకసారి స్ప్రేలు జరుగుతుండే అన్న?
అంటే ఫస్ట్లో వారం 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 వారంలో స్ప్రే చేసేది.
ఫస్ట్లో
ఇప్పుడు నల్లి వచ్చిన కాడ నుంచి 3-4 రోజుల్లో కొడుతున్నాను.
4, 3, 4 రోజు అంటే ఇక అందరు కొట్టాలే.
అదే నల్లి, ఎందుకంటే నల్లి బాగా వస్తుంది కాబట్టి
సో ఎందుకంటే నల్లి డ్యామేజ్ బాగా పెరిగిపోతుంది, అందరిది ఉంది.
అట్లా కొట్టినా కాబట్టి ఈ మాత్రంలో ఉంది.
ఆ విధంగా కొడుతున్నారు కాబట్టే ఈ తోటలో ఒకసారి పూత ఒకసారి చూడండి మిత్రులారు, ఏ విధంగా ఫ్లవరింగ్ ఉందో. ఈ సమయంలో నిజంగానే మనము నాలుగో రోజు, నాలుగో రోజు ఈ అన్నగారు కొడుతున్నారు కాబట్టి తోటలో ఫ్లవరింగ్ ఏ విధంగా ఉంది, పచ్చికాయ ఒకసారి చూడండి. ఆ చెట్టు మీద చూపి పచ్చికాయలు ఏ విధంగా ఉన్నాయి, పై స్టెప్పు కింద కాయలు పండినవి చూడండి. మందులు ఈ విధంగా ఈ టైంలో నాలుగో రోజు, నాలుగో రోజు కొడుతున్నారట. సో దాంతోపాటు స్టార్టింగ్లో అయితే వీక్లీ వీక్లీ స్ప్రే చేశారంట. మరి పెట్టుబడి ఏ విధంగా అనిపిస్తుందన్న ఈ వెరైటీకి?
ఇది దీనికైతే కొంచెం తక్కువ అనిపిస్తుంది, పెట్టుబడి తక్కువ అనిపిస్తుంది.
తక్కువే అనిపిస్తుందా?
కాయ కూడా మంచిగా ఎక్కువ వస్తుంది, మన లాభం కూడా కొంచెం మంచిగా వచ్చేటట్టే ఉంది.
ఈ గనుపులు ఎట్లా, కనుపులు అంటే కాయ దగ్గర దగ్గర ఉందా, దూరం దూరం ఉందా?
దగ్గర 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 దగ్గరే ఉంది, దగ్గర దగ్గరే ఉంది.
దగ్గర దగ్గరే ఉందా
చూస్తుంటే కనబడుతుంది కదా మనకు.
చెట్టు?
ఎడల్పు వస్తుంది బాగా, ఎడల్పు వచ్చేసి వస్తుంది.
బాగా బాగా పోదొస్తుంది అనమాట. ఓకే, చెట్టు చూడొచ్చు ఏ విధంగా వస్తుందో. చూడండి మిత్రులారా ఏ విధంగా ఉందో. ఈ ఒక్క చెట్టనే కాదనమాట, తోట మొత్తం చూసినా కానీ ఇదే మాదిరిగా ఉందన్నమాట. ఎక్కడ చూసినా కానీ తోట ఒకే మాదిరిగా ఉండడము, దాంతోపాటు ఈ స్టేజ్లో ఫ్లవరింగ్ ఉండడం, పూత అధికంగా ఉంది. వచ్చిన పూత కూడా టక్కున పిందెగా ఇప్పుడైతే నిలబడుతుందన్నమాట. దాంతోపాటు నల్ల తామర పురుగు యొక్క దాడి అనేది కొనసాగుతుంది కాబట్టి అన్నగారు అయితే నేను నాలుగో రోజు, నాలుగో రోజు మందులు స్ప్రే చేస్తున్నాను, అందువల్లనే ఈ విధంగా అంతే కదా, నాలుగో రోజు స్ప్రే చేయడం వల్లనే కదా మీకు రిజల్ట్ ఉంది.
అంతే. అవునవును.
ఓకే. దాంతోపాటు ఈ తోటలో వైరస్ సమస్య ఏమైనా మనకు కనిపించిందా స్టార్టింగ్లో?
వైరస్ ఏం కనబడలే,
వైరస్ పెద్దగా లేదు.
ఏం లేదు.
దాంతోపాటు మనకు ఈ చచ్చుడు ఏమైనా వచ్చిందా అన్న?
సచ్చుడు వచ్చింది, మళ్ళీ అదే కవర్ అయింది.
అదే కవర్ అయిందా? ఏమైనా మందులు కొట్టారా?
మందులు కొట్టినా పెట్టినా కూడా కింద వేసిన, అయితే వచ్చినట్టు వచ్చినట్టు మళ్ళీ అదే సెటిల్ అయిపోయింది.
కింద వేసారా? కంట్రోల్ అయింది, రికవర్ అయింది అంటారు. ఓకే. ఇది కొంచెం మనకు అనుకూలించే అంశం అనమాట. అంటే అక్కడొక మొక్క అక్కడొక వచ్చిందా, లేకపోతే అక్కడొకటి అక్కడొకటి వచ్చి కంట్రోల్లో అయిపోయింది.
అక్కడొకటి అక్కడొకటే కంట్రోల్ అయిపోయింది.
ఓకే. అంటే మనకు కుళ్ళుడు సమస్య కూడా పెద్ద వచ్చినా కానీ కంట్రోల్ అయింది.
కుళ్ళుడు వచ్చింది, మళ్ళీ కవర్ అయింది.
అంటే పాటలు పాటలు గుంపులుగా చనిపోవడం ఏం రాలేదు, ఆ విధంగా కూడా రాలేదు.
అట్లా అట్లా రాలే.
సో ఇది రైతన్నలారా, మనమైతే ఈరోజు ఈ navadhanya seeds వారి స్కంద అనే వెరైటీని అయితే చూడడానికి వచ్చానండి. విత్తనము చాలా బాగుంది. ఇక్కడ తోట కూడా వాళ్ళు రైతు చెప్పిన మాదిరిగా అయితే ఉందన్నమాట. ఫ్లవరింగ్, పూత, పిందె ప్రతిదీ ఈ జనవరిలో చూసుకున్నట్లయితే చాలా బాగుందన్నమాట. సో మనకు ఒక యాంగిల్లో నవంబర్లో ఏ విధంగా ఫ్లవరింగ్ కనిపిస్తుందో ఈ సమయంలో ఆ విధంగా ఉందన్నమాట. సో ఈ పూత పిందె ప్రతిదీ వీళ్లకు నిలబడితే ఎన్ని క్వింటాల వరకు వస్తుందో?
30 క్వింటాల్ దాకా వస్తుందని అనుకుంటున్నా.
లాస్ట్ వరకు 30 వస్తుంది అనుకుంటున్నారు.
30 అవును.
ఓకే. మనకు పెట్టుబడి తక్కువేనా?
పెట్టుబడి తక్కువే, కాకపోతే మంచిగానే వస్తుంది.
ఓకే. మనకు బాగా పొదొస్తుంది కాబట్టి ఈ మీరు మొక్క దూరం దూరం పెట్టుకుంటే బెటర్ అనుకుంటున్నారా?
పొద పొద బాగా కొంచెం దూరం పెట్టుకుంటే మంచిగా అనిపిస్తుంది.
ఎంత రెండు వైపులు 30 పెట్టుకోమంటారు అందరినీ?
అవును,
మరి ఈ వీడియో చూస్తున్న రైతన్నలకి ఏం చెప్తారు ఈ విత్తనం గురించి నెక్స్ట్ ఇయర్?
ఇదైతే బాగానే పెట్టుకోవచ్చు, మంచి లాభం ఉన్నది, మనకు కలిసి వస్తుంది.
ఓకే.
కాయ కూడా మంచిగా మందం ఉన్నది, మచ్చ రావట్లేదు, దగ్గరగా ఉన్నది.
ఓకే. చూస్తున్న వెరైటీ వచ్చేసి స్కంద అనమాట. చాలా బాగుందండి. చెప్పాను కదా, ఎవరైనా చూడాలనుకుంటే చుట్టుపక్కల పరిసర రైతన్నలు ఎవరైనా వచ్చి చూడొచ్చు అనమాట. ఓకేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, మీ తోటి ఫార్మర్స్కి షేర్ చేయండి, నన్నైతే సపోర్ట్ చేయండి. ఓకే మరి బాయ్, ఉంటాను, ధన్యవాదాలు.